ప్రయత్నం_అదృష్టం చందమామ కథ. ఒక గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములుండేవారు. వాళ్ళ ఇంటి పెరట్లోనే కూరలు పండించి వాటిని అమ్మి అన్న తనను తాను పోషించుకుంటూ తన తమ్ముణ్ణి కూడా పోషిస్తూ వచ్చాడు. తమ్ముడు అన్నకు ఏమాత్రమూ కృతజ్ఞత చూపకపోగా ఏ పనిలోనూ ఏమాత్రమూ సహాయపడేవాడు కాడు. ఇలా కొంతకాలం గడిచాక ఒకనాడు అన్న, తమ్ముడు, నువ్వు చెయ్యి కాలు కదల్చకుండా కూర్చుంటే నేను నిన్ను ఎంతకాలమని పోషించేది? నీ బరువు మోసుకునేటందుకు నువ్వు కూడా ప్రయత్నం చెయ్యి అన్నాడు. తమ్ముడు అన్న చెప్పేది పట్టించుకోక, అదృష్టం కలిసి రావాలి కానీ ప్రయత్నం వల్ల ఏమవుతుంది? నాకు మనుష్య ప్రయత్నంలో ఆవగింజంత నమ్మకం కూడా లేదు. నేను ఎలాంటి ప్రయత్నమూ చెయ్యను అన్నాడు. ఈ మాటకు అన్నకు చాలా కోపం వచ్చింది. అన్నదమ్ములిద్దరూ వాదించుకున్నారు. అన్న మానవ ప్రయత్నం లేనిదే ఏదీ సాధ్యం కాదన్నాడు. అదృష్టం కలిసి వచ్చినప్పుడు ఏ ప్రయత్నమూ అవసరం లేదన్నాడు తమ్ముడు. ఎంతకు వాదన తేలక అన్నదమ్ములిద్దరూ రాజుగారి దగ్గరకు వెళ్ళి తీర్పు చెప్పమన్నారు. రాజుగారు ఇద్దరు వాదన విని, ఎవరు చెప్పేది నిజమో నేను తేల్చుకోలేకుండా ఉన్నాను. మంత్రి, నువ్వే వీరికి తీర్పు చెప్పు అన్నాడు. ఈ రాత్రి నాకు గడువిచ్చినట్లయితే రేపు ఉదయం వీరిద్దరి వాదనలో ఏది సరి అయినది చెప్పగలను అన్నాడు మంత్రి. ఆ రాత్రికి మంత్రి అన్నదమ్ములిద్దరినీ కాళికాదేవి గుడిలో ఖైదు చేయించాడు. ఆలయం లోపల కన్ను పొడుచుకున్నా కానరాని అంధకారం. అన్నదమ్ములిద్దరూ చెరుకు మూల విచారిస్తూ కూర్చున్నారు. కొంత రాత్రి గడిచాక ఇద్దరికీ ఆకలి దహించుకుపోతుంది. అదృష్టాన్ని మాత్రమే నమ్ముకున్న తమ్ముడు ఆకలిని సహించి కూర్చున్న చోటనే ఉండిపోయాడు. కానీ ప్రయత్నంలో నమ్మకం గల అన్న బయటకు పోయే మార్గం ఏదైనా దొరుకుతుందేమోనని చీకట్లో కారాడుతూ ఆలయమంతా తిరగసాగాడు. కొంతసేపు కారాడినాక అతని చేతికి ఒక గిన్నె తగిలింది. దాని నుంచి పాయసం వాసన వస్తున్నది. అతను దాన్ని రుచి చూసి కాళిక పెట్టిన నైవేద్యం అయి ఉంటుందనుకుని నిశ్చింతగా దాన్ని ఆరగించసాగాడు. అందులో మధ్య మధ్య రాళ్లలాంటివి వస్తే వాటిని తన తమ్ముడి కేసి గిరవాడు చేశాడు. పాయసం అయిపోయింది. అన్న ఆకలి బాధ ఉపశమించింది. చేతులు కట్టు కూర్చుని ఏ ప్రయత్నమూ చేయనందుకు తన తమ్ముడికి ఆకలి బాధ ద్వారా తగిన శాస్తి అయిందనుకుని అన్న సంతోషించాడు. ఈ దెబ్బతో మానవ ప్రయత్నం విలువ తమ్ముడికి తెలిసి వస్తుందని అతను అనుకున్నాడు. మర్నాడు తెల్లవారుగానే మంత్రి పంపిన భటులు వచ్చి అన్నదమ్ములను కాళికాదేవి గుడి నుంచి చెరవిడిపించి రాజసభకు తీసుకుపోయారు. మంత్రి వారిని చూసి, పాపం రాత్రంతా ఖైదులో ఉన్నారు, కాలం ఎలా గడిచింది అని అడిగాడు. దేనికైనా మానవ ప్రయత్నం అవసరమని రాత్రి నిరూపించాను. చీకట్లో తడుముకుంటూ వెళ్ళి నేను పాయసం తిని ఆకలి తీర్చుకుని హాయిగా నిద్రపోయాను అన్నాడు అన్న. మంత్రి తమ్ముడికేసి తిరిగి, నువ్వేం చేశావు అని అడిగాడు. నేనేమీ చేయలేదు, ఒక మూల కూర్చునున్నాను. కొంతసేపు అయ్యాక మా అన్న నా మీదకి ఏవో రాళ్ళు విసిరాడు. వాటినన్నింటినీ జాగ్రత్తగా పోగు చేసి దాచుకున్నాను అన్నాడు తమ్ముడు. ఆ రాళ్ళు ఇప్పుడు నీ దగ్గరున్నాయా? ఏది చూపించు అని మంత్రి అన్నాడు.
తమ్ముడు తన బట్ట కొంగును కట్టి బొడ్డులో దోపుకున్న మూట విప్పి చూపించాడు. ఆ రాళ్లన్నీ ఎంతో విలువగల రత్నాలు. చూశారా మహారాజా, వీరిద్దరి వాదము పరిష్కరించేటందుకు నేను ఈ పరీక్ష పెట్టాను. అన్న ప్రయత్నానికి దక్కిన ఫలితంతో పోలిస్తే తమ్ముడికి అదృష్టం ఎంత హెచ్చు ఫలితం ఇచ్చిందో చూడండి. అదృష్టం లేకపోబట్టే అన్న తనకు దొరికిన రత్నాలను రాళ్లనుకుని తన తమ్ముడి మీద గిరవాటు వేశాడు అన్నాడు మంత్రి. ఆ రత్నాలను తమ్ముడే ఉంచుకునేటందుకు రాజు అనుమతించాడు. తర్వాత అన్నదమ్ములు తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.